ఓం నమస్తే జీ. కృదంత ప్రకరణము ఏంటో చూస్తున్నాము. దానికి ముందు కొన్ని విషయాలు తెలుసుకుందాము. పదం అంటే ఏంటి? ప్రకృతి మరియు ప్రత్యయం ఇవి రెండూ కలిస్తే పదం అవుతుంది. ప్రకృతి అంటే ఏంటి మరి? ప్రకృతి అంటే మూల రూపం. ప్రత్యయం అంటే ఏంటి మరి? ఒక అర్థవంతమైనటువంటి పదం కావాలంటే దానికి ఇంకొకటి అవసరం అన్నమాట. దానినే ప్రత్యయం అంటాం. పదాలు ఎన్ని రకాలు? అవేంటి? పదాలు రెండు రకాలు. ఒకటి తింగంత పదం, ఇంకోటి సుబంత పదం. మరి తింగంతం అంటే ఏంటి? ధాతువుకి అంతములో కలిపే ప్రత్యయము తింగంత పదం. సో తింగంతం అంటే ఇక్కడ ఉదాహరణకి క్రీడ్, క్రీడ అనే ధాతువుని తీసుకుంటే దానికి తింగ్ ప్రత్యయము తి, క్రీడ్ తి అలా అన్నమాట. అదే తింగంతం అంటాము. సో క్రీడతి, క్రీడతిలో తింగంతము తి అన్నమాట. సో ధాతువు అంటే ఏంటి మరి? ఒక పనిని గురించి తెలిపే పదాన్ని ధాతువు అని అంటామన్నమాట. శబ్దము లేదా ఆ శబ్దాన్ని, అర్థవంతమైనటువంటి శబ్దాన్ని ధాతువు అంటాము. సుబంతం అంటే ఏంటి మరి? ప్రాతిపదికానికి చివరిలో కలిపే ప్రత్యయము సుబంతం. ఉదాహరణకి రామ అనేది ఒక ప్రాతిపదికం అయితే దానికి సు తీసుకొస్తే దాన్ని సుబంతం అంటామన్నమాట. సో రామహ, రామహలో సు, ఆ సు వల్ల విసర్గ అయ్యింది. సో అది సుబంతం. ప్రాతిపదికం అంటే ఏంటి? నామవాచకాన్ని లేదా సర్వనామాన్ని గురించి తెలిపేటువంటి పదం, అది ప్రాతిపదికం, శబ్దం. ధాతువులు ఎన్ని రకాలు? ధాతువులు మూడు రకాలు. అవి ఒకటి కేవల ధాతువు, రెండవది సనాద్యంత ధాతు, తర్వాత మూడవది నామధాతు. ఇలా మూడు విధాలుగా విభజించారు. తర్వాత ఈ కేవల ధాతు అంటే ఏంటి మరి? అంటే చదవటం అనేది ఉంటే దానికి పఠ ప్లస్ తి అని రాస్తాము, పఠతి అని వస్తుంది. అలాగా జస్ట్ తింగ్ ప్రత్యయం యాడ్ చేసి షప్ ప్రత్యయం యాడ్ చేసి వచ్చిన తర్వాత తింగ్ ప్రత్యయం యాడ్ చేస్తున్నాను చూడండి, అలా మాత్రమే అయినవి కేవల ధాతువులు. ఇవి సుమారు రెండు వేలు ఉన్నాయన్నమాట. ఇవే సంస్కృతానికి మూలాలు. ఇంకోటి సనాద్యంత ధాతువు రెండవది. అంటే ఏంటి మరి అంటే కర్తుమిచ్చతి అంటే అతను లేదా ఆమె పని చేయడానికి లేదా ఏదో ఒకటి చేయడానికి ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని మనం ఒక్క పదంలో తెలియజేయడానికి ఈ ధాతువుని, సనాద్యంత ధాతువులని ఉపయోగిస్తామన్నమాట. అందులో చికీర్ష ప్లస్ తి అంటే చికీర్ష ప్లస్ తి అని అంటే ఇది ఎలా అవుతుంది అంటే కేవల ధాతువు, తర్వాత నిచ్ ప్రత్యయము లేదంటే సన్నంతము లేదంటే యంగంతము, వీటితో చేస్తామన్నమాట. ఇప్పుడు చికీర్షతి అనేది సన్నంతం కాబట్టి చికీర్షతి అనేది వచ్చింది. క్రీ క్రీ ధాతువుకి సన్ ప్రత్యయాన్ని యాడ్ చేస్తే చికీర్ష వస్తుంది. అప్పుడు దానికి తింగ్ ప్రత్యయం యాడ్ చేస్తే చికీర్షతి వస్తుందన్నమాట. అయితే ఒక పనిని చేయడానికి ఇష్టపడుతున్నాడు అన్నప్పుడు ఈ సనాద్యంత ధాతువులలో అవి పన్నెండు ఉన్నాయన్నమాట. సనాద్యంత ధాతువులు పన్నెండు ఉన్నాయి. అందులో మనము ఉదాహరణకి ఒక రెండు మూడు తీసుకున్నాము. అయితే కృ ప్లస్ సన్ అంటే చికీర్షతి, ఒక పనిని చేయడానికి ఇష్టపడుతున్నాడు అనే సందర్భంలో ఈ సన్ ప్రత్యయాన్ని తీసుకొస్తాము. మళ్ళీ తర్వాత క్రీ, క్రీ ప్లస్ నిచ్, నిచ్ అనేది ఒక ప్రత్యయం, అది ఈ సనాద్యంత ధాతువులలో ఉన్నటువంటి ప్రత్యయం అన్నమాట. సనాద్యంత ధాతువు అని ఎప్పుడు అంటున్నాము అంటే ఇరవై రెండు వేల ధాతువులు కేవల ధాతువులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ప్రత్యయము కలపడం వల్ల అది ఒక కొత్త ధాతువుగా వస్తుందన్నమాట, కొత్త ధాతువుగా తయారవుతుంది. సో అయితే కృ ప్లస్ నిచ్ అయితే అప్పుడు ఏమైంది, ఒకరికి చేయించడము అనేటువంటి సందర్భం ఏర్పడిందనమాట. మళ్ళీ తర్వాత క్రీ ప్లస్ యంగ్ అంటే చేక్రియ అనేది రూపం వస్తుంది. అలా చూసుకుంటే అయితే ఒక్క పనిని మళ్ళీ మళ్ళీ చేయించడం అనే సందర్భంలో ఈ యంగ్ ప్రత్యయాన్ని వాడతాము. ఒకరికి చేయించే సందర్భంలో నిచ్చుని వాడతాము. ఒక పనిని చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు సన్ ప్రత్యయాన్ని వాడతామన్నమాట. సో ఇప్పుడు నామధాతువు, నామధాతువు అంటే ఏంటి మరి అంటే నామపదం నుంచి వచ్చేటువంటి ధాతువు అన్నమాట. అయితే ఒక సుబంత శబ్దంని తీసుకొని దానికి ఇక్కడ క్యచ్ అండి, కాచ్ కాదు క్యచ్, క్యచ్ కామ్యచ్. అయితే ఇప్పుడు ఒక నామధాతువు, ఇది నామధాతువు ఏంటంటే నామపదం నుంచి వచ్చేటువంటి ధాతువు, మూడవది నామధాతువు. అయితే ఈ నామధాతువు ఎలా ఏంటి అని అంటే ఏం చెప్తుంది అంటే నాకు సొంతగా తన కోసమే తన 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 తనకి పుత్రుడు కావాలి అని అనుకుంటున్నది, లేదంటే అతడు తన సొంత పుత్రుడు కావాలని అనుకుంటున్నాడు, ఇష్టపడుతున్నాడు, కావాలనుకుంటున్నాడు. సో ఆ సందర్భంలో అయితే ఏంటి సుబంతం, సుబంతం అంటే ఇంతకుముందు మనం చూసాము అది. తర్వాత ఏంటి దానికి క్యచ్ కానీ కామ్యచ్ కానీ వాడుతున్నప్పుడు అప్పుడు పుత్రహ, ఉదాహరణకి చూసుకుంటే పుత్రహ క్యచ్ లేదా కామ్యచ్ అని తీసుకుంటే పుత్రీయ అనే ధాతువు ఏర్పడిందనమాట. సో ఈ పుత్రీయ అనేది ఒక ధాతువు వచ్చేసింది. సో అప్పుడు దానికి పుత్రీయ అనే ధాతువుకి మళ్ళీ ఏం చేస్తున్నాము, తింగ్ ప్రత్యయాలను తీసుకొస్తున్నాం అనమాట. పుత్రీయతి వస్తుంది. అట్లాగే కామ్యచ్ పుత్రీయ కామ్యచలో ఏమొచ్చింది? పుత్రకామ్య, పుత్రకామ్య వచ్చింది. అప్పుడు తిప్పుని తీసుకొస్తే పుత్రకామ్యతి అని అలా వస్తుందన్నమాట. అంటే ఉదాహరణకి ఇది చెప్పుకున్నాం కదా, పుత్రీయ ప్లస్ తి పుత్రీయతి అలా వస్తుంది. అంటే పుత్రుడు కావాలని అనుకుంటున్నాడు లేదా ఆమె పుత్రుడు కావాలని అనుకుంటున్నది అనే సందర్భంలో ఈ నామధాతువు అనేది ఉపయోగిస్తామన్నమాట. ఓకే, మళ్ళీ తర్వాత ప్రాతిపదికాలు ఎన్ని ఎన్ని రకాలు, అవి ఏవి? ఈ ప్రాతిపదికాలు అనేవి నాలుగు రకాలు. అవి ఒకటి కేవల ప్రాతిపదికం, రెండవది కృదంత ప్రాతిపదికం, ఇంకొకటి తద్ధితాంతము, ఇంకొకటి సమాసము. ఓకే, ఇలా ప్రాతిపదికాలు ఉన్నాయన్నమాట. ఈ కేవల ప్రాతిపదికంలో ఏంటి అంటే అంటే ఢ డిత్త డిత్త సుడిత్త అంటే ఇవి ఏమున్నాయో అలాగే ఉంటాయన్నమాట. ఇంకా మనం దాన్ని బ్రేక్ చేయలేము, ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. ఇలా చాలా కొన్ని ఉంటాయి, ఇంకా వాటిని ఏంటి బ్రేక్ చేయలేమన్నమాట. ఓకే, కృదంతం. ఈ కృదంతం అనే ప్రాతిపదికం ఎలా వస్తుందంటే ధాతువు నుండి వచ్చినటువంటి నామపద రూపం వస్తుంది. సో ధాతువు నుంచి వచ్చినటువంటిది కృదం కృదంతం. కృతంతం కూడా అంతా కూడా నామపదం నుంచే వస్తుంది. నామపదానికి కృదంతాలను వాడుతూ ఉంటాము. సో రామ ప్లస్ సు అనేది ఏమైపోయింది? రామః అయ్యింది. సో దీన్ని సు సు అన్నాము కదండి, అది కృదంత ప్రత్యయము. తర్వాత తద్ధితాంతం. తద్ధితాంతం అంటే సుబంతము ప్లస్ తద్ధితాంతము, ఈ రెండు కలిసి దాశరథి సు వచ్చిందనమాట. ఇక్కడ కృదంతం అంటే ఇది ధాతువు నుంచి వచ్చినటువంటి నామపద రూపం అన్నమాట. ఇప్పుడు ధాతువు ఏంటిది? రమ్ అనే ధాతువు అనమాట. ఈ రమ్ అనే ధాతువుకి ఒక ప్రత్యయము తీసుకురావడం వల్ల, ఘై ప్రత్యయం తీసుకురావడం వల్ల రామ అయ్యింది. సో ఇప్పుడు రామ అనే శబ్దం ఏదైతే ఉందో అది కృదంత శబ్దము. దానికి మళ్ళీ సుప్పులు తీసుకొస్తే ఇప్పుడు ఈ రామ శబ్దం కృదంతం ఏదైతే ఉందో దానికి ఇప్పుడు దాన్ని ఏమంటామంటే ప్రాతిపదికం అంటాము. సో ఈ ప్రాతిపదికానికి సుప్పులు యాడ్ చేస్తే అప్పుడు ఒక అర్థవంతమైనటువంటి పదము ఏర్పడుతుంది, అది రామః. రామః అంటే రాముడు అని అర్థం. మళ్ళీ తర్వాత తద్ధితాంతం. తద్ధితాంతం ద్వారా వచ్చినటువంటి ప్రాతిపదికం ఎలా ఉంటుంది? సుబంతము ప్లస్ తద్ధితాంతం. సో ఇప్పుడు దాశ దశరథ దశరథ ప్లస్ సుబంతం ఏదో తీసుకొచ్చాము. సో అప్పుడు ఏమైంది? దాశరథి అయిందనమాట. దాశరథి అంటే ధనం, దాశరథి అనేది ఇక్కడ దాశరథి వచ్చింది. సో అప్పుడు ఘై తీసుకొచ్చాము, అందుకని దాశరథి వచ్చింది. దాశరథి అనేది ప్రాతిపదికము, దానికి మళ్ళీ సుప్పులు యాడ్ చేస్తే అప్పుడు దాశరథి అని వచ్చింది. అంటే దశరథుడి యొక్క పుత్రుడు అని అర్థం అనమాట.
సో ధనం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళని ధనవాన్ అంటాము. సో ఇప్పుడు ధనవాన్ అని రావడానికి ధన్ ధన్ అనే ప్రత్యయ ధన్ అనే ధాతువుకి తవతు ప్రత్యయాన్ని తీసుకొస్తే అప్పుడు ధనవత్ అయ్యిందనమాట. తర్వాత దాన్ని పుంలింగంలో మార్చాలి అని అంటే అప్పుడు ధనవాన్గా మారిందనమాట. ధనధాన్యే ధన ధాన్యే అనే ధాతువు ద్వారా అలా వచ్చింది ధనవాన్ అని. నాలుగవది సమాసము. ఈ సమాసాలతో కూడా సుబంతాలను రెండు సుబంతాలను కలపడం సమాసం అంటాము. అయితే ఇక్కడ సీతాపతి సు అని ఉంది, సీతాపతి సు, సీతాపతి అలా వచ్చిందనమాట. ఇప్పుడు కృదంత ప్రకరణం అన్నాం కదా, కృదంతాలు ఏంటి అని అంటే అవి చాలా ఉన్నాయి ఇవి కూడా. సో రెండు వందల ఎనభై అలా ఉన్నాయన్నమాట, రెండు వందల పైన ఉన్నాయి, రెండు వందల యాభై పైన ఉన్నాయి. సో వాటిల్లో కొన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. దీనిలో ఉన్నటువంటి ప్రత్యయాలు కొన్ని ఏమవి, మొదటిది ల్యట్. ల్యట్ అంటే ధాతువుని నామవాచకంలోకి మార్చుకోవడం, అది ఒక కరణంలాగా. మళ్ళీ తర్వాత రెండవది అనియర్, నువ్వు చెయ్యాలి, ఇది నీ బాధ్యత, నా బాధ్యత అని చెప్తుంది అనియర్ ప్రత్యయం అన్నమాట. నువల్, నువల్ అంటే చేసేవాడు అని చెప్తుంది. సో చేసేవాడిని సంస్కృతంలో ఏమంటారు అంటే కారకః. తుమున్, తుమున్ అంటే ఇది చేయడానికి. ఏమైనా ఉదాహరణగా తీసుకుంటే పఠితుం అంటే చదవటానికి, కర్తుం అంటే చేయడానికి అని అలా వస్తుంది. తవ్య, తవ్య అనే ప్రత్యయాన్ని తీసుకొస్తే చేయదగినది, ఇది నీ కర్తవ్యము అని చెప్తుందనమాట. సో అది కూడా తవ్యత్ లాగానే చెప్తుంది, తవ్య తవ్యత్ అని. ఓకే, సో త్రిచ్, త్రిచ్ అంటే చేసేవాడు, కర్త అనమాట. ఇక్కడ కూడా కర్త కర్తారౌ కర్తారహ, సో చేసేవాడు. అక్కడ నువ్వులు తీసుకున్నప్పుడేమో కారకహ అలా వస్తుంది, ఇక్కడేమో కర్త త్రిచ్ తీసుకున్నప్పుడు కర్త కర్తారో కర్త్రి శబ్దం అనమాట. సో కర్త్రి లాగా మాత్రి అట్లా మాత అలా వస్తుంది. క్త్వా, క్త్వా అంటే చేసి, కృత్వా కృత్వా అంటే చేసి. లెప్, ఈ లెప్ను ఎప్పుడు వాడాలి అంటే చేసి అనే అర్థంలోనే కానీ ధాతువుకి ముందు ఉపసర్గ ఉంటే అప్పుడు లెప్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు లెప్పలో మిగిలేది ఏంటి, ల్యా త త్య యా యా వస్తుందన్నమాట, యు యు వస్తుంది. యా ల్యాలో యా ఉంది కదా, సో అదనమాట లు యా అలా. అయితే ఇప్పుడు ఆ అనే ఉపసర్గను తీసుకుంటే ఆగత్య అని వచ్చింది అలాగా. మళ్ళీ తర్వాత తవతు ప్రత్యయము, ఇది భూతకాలాన్ని ద్యోతిస్తుందన్నమాట, అంటే భూతకాలాన్ని తెలియజేస్తుంది. ఇది కర్తృప్రయోగంలో మాత్రమే వాడతారు. అయితే ఉదాహరణకి సీత గృహం గతవతి, రామః పాఠం పఠితవాన్ అంటే సీత అనే ఆమె గృహానికి వెళ్ళింది, ఇంటికి వెళ్ళింది. తర్వాత రాముడు పాఠముని చదివాడు అనే సందర్భాల్లో చెప్పాలి అనుకున్నప్పుడు ఈ క్తవతు ప్రత్యయాన్ని కూడా వాడుకోవచ్చు. ఈ లట్లకారాలు వాటిల్లోనే కాకుండా ఇలా కూడా వాడుకోవచ్చు అన్నమాట. మళ్ళీ తర్వాత క్తా ప్రత్యయం, ఇది కూడా భూతకాలాన్ని తెలియజేస్తుందన్నమాట. అయితే దీని ప్రయోగం కర్మణిలో ఉంటుంది. ఈ క్తవతునేమో కర్తృ ప్రయోగంలో ఉంటుంది, ఇదేమో కర్మణి ప్రయోగంలో ఉంటుందన్నమాట. అయితే కర్తృ కర్తరిలో గతిని అంటే చలనం, వెళ్ళడం, కదలడం అనే అర్థంలో ఉన్నటువంటి ధాతువులతో మాత్రమే ఈ క్తా ప్రత్యయాన్ని ఉపయోగించవచ్చు అన్నమాట. అయితే శత్రు ప్రయోగం, శత్రి శత్రు ప్రత్యయం. సో ఇది ఎప్పుడు వస్తుంది అంటే చేస్తూ, వింటూ, చెప్తూ, చదువుతూ అనే అర్థాన్ని తెలియజేస్తుంది అనమాట. అలాంటి వాక్యాలు మనం చెప్పాలి అనుకున్నప్పుడు ఈ శత్రు ప్ర ప్రత్యయాన్ని తీసుకురావాలి. అయితే ఇది పరస్మైపది ధాతువులతో మాత్రమే వస్తుందన్నమాట. నేను ఉదాహరణకి నేను పాఠం చెప్తూ వింటున్నాను అని చెప్పాలంటే అప్పుడు అహం పాఠం పాఠయంతి శృణోమి అలా చెప్తామన్నమాట. షానచ్, ఈ షానచ్ అనే ప్రత్యయం ఏం చెప్తుంది అంటే చేస్తూ, వింటూ, మాట్లాడుతూ అనే అర్థంలోనే వస్తుంది. కానీ ఇది ఆత్మనేపది ధాతువులతో మాత్రమే వస్తుందన్నమాట. ఉదాహరణకి అతడు మాట్లాడుతూ రాస్తున్నాడు అంటే ఇక్కడ ఉదాహరణకి అతడు మాట్లాడుతూ సంఘర్షణ అంటే ఏంటి, కంపీట్ చేస్తున్నాడు, పోటీ పడుతున్నాడు. అతడు మాట్లాడుతూ పోటీ పడుతున్నాడు అని చెప్పాలి అంటే సహ భాషమానః పోటీ పడడం, స్పర్ధతే స్పర్ధతే అని చెప్పాలి. సో అలాగనమాట. ఓం శాంతి, ఓం శుభం భూయాత్. నమస్తే అండి, ధన్యవాదాలు.